ధాత్రి కేదార్లు కారులో ఒక చోటికి వస్తారు. అప్పుడే ఒక నలుగురు ఐదు మంది రౌడీలు కర్రలు తీసుకుని కారు అద్దాలు పగలగొట్టడానికి వాళ్ళ దగ్గరికి వస్తారు. అంతే, కారు అద్దంపై డబ్బు పడేలోపే కేదార్ ఆ కర్రని అడ్డు పెట్టుకుంటాడు. అప్పుడే ధాత్రి, ఎవరు మీరు, కారు అద్దాలు పగలగొట్టాలని ఎందుకు చూస్తున్నారని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ ఇంటి మనిషి నీడ ఈ ఇంటిపై పడితేనే మాకు చాలా కోపం వస్తుంది. అసలు మనిషి నీడని ఈ ఇంటి మీద పడకుండా చూసుకుంటున్నాం. అటువంటిది ఇక్కడికి ఈ స్థలంలోకి కారుని తీసుకొచ్చి పెడితే మేము ఎలా ఉండనిస్తామనుకుంటున్నారు? వాళ్ళకు మాకు అస్సలు సరిపడదు. రే పగలగొట్టండ్రా కారుని అని భూపతి అని అతను అక్కడికి వచ్చి చెప్తూ మళ్ళీ రౌడీలకు కారు పగలగొట్టమని చెప్తూ ఉంటాడు. రే ఆగండి అంటూ ధాత్రి కేదార్లు రౌడీలందరినీ కూడా కర్రల్ని అడ్డు పెట్టుకుని కుమ్మేస్తూ ఉంటారు. అలా రౌడీలందరినీ కొట్టేయడంతో ఇక భూపతి చాలా షాకింగ్గా అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే పరంధామయ్య కత్తి పట్టుకుని అక్కడికి వస్తాడు. కింద రౌడీలందరూ దెబ్బలతో కింద పడి ఉంటారు. రే ఎవరు వీళ్ళందరినీ ఎవరు ఇలా కొట్టి పడేసింది, చెప్పండి చెప్పండి అని పరంధామయ్య అడుగుతూ ఉంటాడు. అప్పుడే ధాత్రి కేదార్లు వీళ్ళందరినీ మేమే కొట్టాం అన్న విషయం ఈ పరంధామయ్యకు భూపతి కనుక చెప్పేశారంటే ఇంకేమైనా ఉందా, మేము పోలీసులమని దొరికి దొరికిపోతాము, ఈ భూపతి ఇప్పుడు చెప్పకుండా చూసుకోవాలి అని ధాత్రి కేదార్లు మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటారు. కౌశికి సురేష్ వాళ్ళు కూడా అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తూ ఉంటారు. మళ్ళీ పరంధామయ్య కత్తి పట్టుకుని, రే మిమ్మల్ని అడుగుతుంది, వీళ్ళందరినీ కొట్టింది ఎవరు చెప్తారా లేదా అని ప్రశ్నిస్తూ ఉంటారు. మరి భూపతి చెప్పకుండా ధాత్రి కేదార్లు ఎలా మేనేజ్ చేస్తారన్నది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.